అంటే మరి ఎంత గిరిజనులు అంటే ఎంత అభిమానం ఉందో చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒకటే ఉదాహరణ అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇంకొకరు ఒక సం- మరి మీకు తెలుసు, గతంలో ఉన్నటువంటి అవకతవకలు, గతంలో ఉన్నటువంటి అరాచక పాలనని సరిదిద్దాలంటే ఎవరి తరం కాదు. చంద్రబాబు నాయుడు ఒకటొకటిగా సరిదిద్దుకొని మరి మంచి మార్గంలోకి తీసుకొస్తూ మరి అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నేను. ఎక్కడా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడిపితే ఈ పాటికి ఈ రాష్ట్రంలో ఉన్న జైలు చాలవండి. ఎక్కడా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడిపితే ఈ పాటికి ఈ రాష్ట్రంలో ఉన్న జైలు చాలవండి. అంతేకాకుండా మరి మన మోదకొండ అమ్మవారి పండగని రాష్ట్ర పండగగా కూడా డిక్లేర్ చేయడం కూడా చాలా సంతోషమైన విషయం. మరి రేపు మే నెలలో జరిగే మరి ఈ మోదకొండ పండగకి ఈసారి ఖచ్చి- ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వస్తారని చెప్పి.
Andhra Ooty Newsకి స్వాగతం.
రెడ్ బుక్ తెరిస్తే రాష్ట్రంలోని జైళ్లు సరిపోవని కొప్పుల వెలమ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ పివిజి కుమార్ స్పష్టం చేశారు. బుధవారం గిరిజన ప్రజల ఇలవేల్పు, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం పాడేరు మోదుకొండమ్మ అమ్మవారి ఆలయాన్ని కార్పొరేషన్ చైర్మన్ పివిజి కుమార్ దంపతులు దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీనికి ముందు అయ్యప్ప స్వామి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తన వంతుగా అయ్యప్ప స్వామి ఆలయానికి లక్ష రూపాయల విరాళం ప్రకటించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మే నెలలో జరగనున్న మోదుకొండమ్మ జాతర మహోత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రానున్నారని స్పష్టం చేశారు. మోదుకొండమ్మ తమ కుటుంబానికి ఇలవేల్పని, గతంలో అమ్మవారికి సేవ చేసుకునే మహాభాగ్యం దక్కిందన్నారు.
ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం అమ్మ శ్రీ మోదకొండమ్మ తల్లి దర్శన నిమిత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్దలు, గౌరవనీయులు మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఈ ఆంధ్రప్రదేశ్కి మరి కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా అమ్మ మోదకొండమ్మ తల్లి, మోదకొండమ్మ తల్లి అంటే మా కుటుంబానికి ఇలవేల్పు. మాకే కాదు, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవం. ఆ అమ్మవారి సన్నిధిలో ఆ అమ్మవారికి ఎన్నో సంవత్సరాలు సేవ చేసే భాగ్యం, అదృష్టం నాకు దక్కింది. మరి అదే అమ్మవారి సన్నిధిలో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా మరి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి విచ్చేసిన నాకు మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి వారి ఘన స్వాగతం పలికి, మరి వారి అఖండ స్వాగతం మరి పలికి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకు తెలుసు, ఇక్కడ స్వర్గీయ కొట్టగుళ్ళి చిట్టినాయుడు గారు, స్వర్గీయ మచ్చిరాశి వెంకటరాజు గారు, మరి ఇతర పెద్దలు ఎమ్మెల్యేలుగా చేసి మంత్రులుగా చేసినటువంటి పెద్దలు అందరూ కూడా, మరి గిడ్డి ఈశ్వరమ్మ గారు పెద్దల యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఉన్నటువంటి మోదకొండ అమ్మమ్మ వారి తాలూకా వైభవం మరి ప్రతిష్ట మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇనుమడింపజేసి, అమ్మవారు అంటే అమ్మవారిని నమ్ముకుంటే ఏదైనా జరుగుతుంది, మంచి జరుగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తారు. అట్లాంటి అమ్మవారి సన్నిధిలో మరి నాకు ఈ అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను నేను.
కార్పొరేషన్ చైర్మన్గా కూటమి పాలన ఎవరు ఉన్నదంటారు రాష్ట్రంలో?
మీకు తెలుసు, గత ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరించి ఈ రాష్ట్రాన్ని పది లక్షల కోట్లు అప్పుల పాలు చేసి, మరి అసలు శాంతి ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా నిద్రపోయామని గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడా మనకు కనిపించలేదు. కానీ గత తొమ్మిది నెలలుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా మనం ఉన్నాం. ఎటువంటి అరాచకాలు లేవు, మరి అక్రమాలు లేవు, తప్పుడు కేసులు లేవు. నీతిగా నిజాయితీగా పరిపాలన చేస్తూ ఒక రాజనీతిజ్ఞుడు, ఒక మంచి పరిపాలనా దర్శకుడు, మరి ఆర్థిక శాస్త్రవేత్త, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రానికి ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో తెలిసినటువంటి సమర్థుడైనటువంటి వ్యక్తి. అట్లాంటి సమర్థుడు మరి తొమ్మిది నెలలుగా ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, మరి మీకు తెలుసు ఆల్రెడీ మరి అమరావతికి పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా మరి ఇవ్వడం జరిగింది. అలాగే పోలవరానికి కూడా పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్టీల్ ప్లాంట్ కూడా మరి మొన్న కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి అక్కడ కూడా గ్రాంటీ నేడు ఇచ్చారు. అలాగే విశాఖ రైల్వేకి రైల్వే జోన్ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఒప్పించి తీసుకొచ్చారు. ఎంతకంటే కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని చెప్పడానికి ఇంకేమైనా ఉదాహరణలు కావాలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అది కాకుండా మరి సూపర్ సిక్స్ అని చెప్పి మరి అద్భుతమైన పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. రేపు మే నెలలో మరి తల్లికి వందనం అని చెప్పి ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి మరి తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు చెప్పని ఇవ్వబోతా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. మరి పెన్షన్ మూడు వేలు ఉన్న పెన్షన్ ని ఒకేసారి నాలుగు వేలు చేశారు. మరి అది కాకుండా రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆరు వేలతో పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు రేపు మే జూన్ నెలలో ఇవ్వబోతా ఉన్నారు. అది కాకుండా మరి గతంలో డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, ఐదు సంవత్సరాలుగా ఏ డిఎస్సి మెగా డిఎస్సి తీయలేకపోయారు. మరి ఈ తొమ్మిది నెలల కాలంలోనే రేపు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల ఆగిపోయింది. రేపు వచ్చే నెలలోనే డిఎస్సి ఇవ్వబోతా ఉన్నారు. అలాగే నిరుద్యోగ భృతి కూడా రాబోతా ఉంది. ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి చూస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం కూడా ఖచ్చితంగా ఇస్తారు. గ్యాస్ సిలిండర్లు కూడా మరి ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఒకటి ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా రెండు కూడా అందుతాయి. చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారంటే అది కష్టమైన ఇబ్బందులున్నా మరి చేసి తీరుతారని చెప్పి నేను ఘంటాపదంగా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం అత్యంత అద్భుతంగా పనిచేస్తా ఉంది. పేద ప్రజలకు ఏమైతే కావాలో అవన్నీ కూడా మరి చేస్తూ అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు కళ్ళులాగా చేస్తున్నారని చెప్పి మరి తెలియజేస్తా ఉన్నాను నేను. ఇంత మంచి ప్రభుత్వం ప్రజలు ఇంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నిరంతరం కూడా ప్రజలను అలర్ట్ చేస్తూ ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తన మేధాశక్తితో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి అత్యంత అద్భుతంగా నడుపుతున్నారని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాను నేను. మరి ఇంకా కూడా గిరిజనులకు కూడా ఎన్నో పథకాలు తీసుకురాబోతా ఉన్నారు. అంటే మరి ఎంత గిరిజనులు అంటే ఎంత అభిమానం ఉందో చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒకటే ఉదాహరణ అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇంకొకరు ఒక మరి మీకు తెలుసు గతంలో ఉన్నటువంటి అవకతవకలు, గతంలో ఉన్నటువంటి అరాచక పాలనని సరిదిద్దాలంటే ఎవరి తరం కాదు. చంద్రబాబు నాయుడు ఒకటొకటిగా సరిదిద్దుకొని మరి మంచి మార్గంలోకి తీసుకొస్తూ మరి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నేను.
వైసీపీ నేతలు అయితే లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు అనే ఆరోపణలు అయితే వస్తున్నాయి కదా.
ఎక్కడా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడిపితే ఈ పాటికి ఈ రాష్ట్రంలో ఉన్న జైలు చాలవండి.
కానీ ఎక్కడా కూడా లోకేష్ బాబు గారు మాట చెప్పారు, ఆ రోజు ఇబ్బంది పడ్డాం వాస్తవమే, అన్యాయంగా అక్రమంగా అడుగు అడుగున అడ్డుపడ్డారు. కానీ ఆ కక్ష ఆ కక్ష సాధింపు కానీ రెడ్ బుక్ రాజ్యాంగం కానీ ఎక్కడా లేదండి. మీరు కావాలంటే గడిచిన తొమ్మిది నెలలుగా మీరు ఆలోచి మీరు ఒకసారి పరిశీలించండి. ఎందుకంటే కనీసం ఒక వంద మందిని కూడా అక్రమంగా తప్పుడు కేసులు పెట్టి పది మందిని కూడా అరెస్ట్ చేశారని చెప్పి ఎక్కడా కూడా మనం చూడలేదు. గారు గతంలో మరి ప్రజలు ఇబ్బంది పెట్టారు కాబట్టి తప్పుడు సోషల్ మీడియాలో మరి తప్పుడు వ్యాఖ్యానాలు మహిళల మీద పెట్టారు కాబట్టి మరి ప్రజలు కేసులు పెట్టారు కాబట్టి వాటి మీదే పెట్టారు తప్పించి ఒక్కరి మీద కూడా తప్పుడు కేసులు కానీ అక్రమ కేసులు కానీ రెడ్ బుక్ రాజ్యాంగం కూడా రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ అని కూడా తప్పుడు కేసులు పెట్టలేదని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాను నేను. ఎక్కడైనా పెట్టినట్టయితే మీరు నిరూపించండి, మేము ఖచ్చితంగా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నేను. అంతేకాకుండా మరి మన మోదకొండ అమ్మవారి పండగని రాష్ట్ర పండగగా కూడా డిక్లేర్ చేయడం కూడా చాలా సంతోషమైన విషయం. మరి రేపు మే నెలలో జరిగే మరి ఈ మోదకొండ పండగకి ఈసారి ఖచ్చి ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వస్తారని చెప్పి నాకైతే సంపూర్ణ విశ్వాసం ఉంది. మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని, గిడ్డేశ్వర్ గారు మరి దొన్నుదొర గారిని తీసుకొని వెళ్ళి పాడేరు పాడేరు తీసు మరి పాడేరు మోదకొండం పండగకి తప్పనిసరిగా రావాల్సిందిగా వారితో పాటు నేను కూడా వెళ్ళి ఆహ్వానిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంకా నా గురించి మీకు తెలుసు, ఇక్కడ ఎన్నో సంవత్సరాలు మీ అందరితో పాటు ఉన్నాను నేను. రెండు వేల పన్నెండులో ప్రత్యక్ష రాజకీయాల్లో మరి ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని చెప్పి మాడుగుల నియోజకవర్గంలో పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో మరి ఎమ్మెల్యే కావాల్సి ఉంది. దురదృష్టవశాత్తు కొన్ని ఈక్వేషన్స్ వల్ల నా సీటు ఇవ్వలేకపోయారు. ఇవ్వలేనందుకు గాను చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారంటే మాట తప్పరని చెప్పడానికి నేనే ఒక ఉదాహరణ. మూడు నెలలు కూడా కాలేదు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి సుమారు ఇరవై పాతి లక్షల మంది జనాభా కలిగినటువంటి రాష్ట్రంలో నాలుగో స్థానంలో ఉన్నటువంటి కొప్పుల వెలమ కులానికి చెందినటువంటి మరి నాకు ఆ కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారంటే చేసి తీరుతారని చెప్పటం, మరి అందులో ఇది పెద్ద కులానికి సంబంధించి ఈ పదవి ఇవ్వటం కూడా మరి ఒక రకంగా మరి నాకైతే ఆ కులంలో పుట్టి ఆ కులానికే చైర్మన్ అయినందుకు అది నా నా అదృష్టంగా భావిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గిరిజనులు కానివ్వండి, గిరిజనేతలు కానివ్వండి, ఎటువంటి తారతమ్యం లేకుండా ఎప్పట్లో అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మనం కలిసిమెలిసి ఉంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా తారతమ్యాలు లేకుండా, భేదాలు లేకుండా అన్నదమ్ముల్లాగే మనం కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఆ మోదకొండమ్మ తల్లిని మరి ప్రార్థిస్తూ, మరి మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో కూడా గిరిజన ప్రాంతం కూడా ఇంకా అనేక అవకాశాలు రాబోతా ఉన్నాయి. ఇక్కడ మంచి నాయకత్వం కూడా ఉంది. మరి గిడ్డేశ్వరి గారు కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. వారితో పాటు మణికుమారి గారు కానీ, సుబ్బారావు కానీ, ప్రసాద్ గారు కానీ, నాగరాజు గారు కానీ, ఇతర పెద్దలందరూ కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలోకి ఈ పాడేరు నియోజకవర్గం కూడా ఉండబోతా ఉందని చెప్పి నాకు ప్రగాఢ విశ్వాసం, మరి నా నమ్మకం కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ఎంత అఖండ స్వాగతం.